బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం నేటి బీసీ బంద్ విజయవంతం. బీసీ జేఏసీ బీసీ బిల్లును అడ్డుకున్న పాపం బీజేపీదే. మండల కాంగ్రెస్ కమిటీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించకుండా రాష్ట్ర హైకోర్టు స్టే విధించడాన్ని నిరసిస్తూ శనివారం తెలంగాణ రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు వివిధ రాజకీయ పార్టీలతో పాటు ప్రజా సంఘాలను కలుపుకొని హన్మకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు దూదిపాల బుచ్చిరెడ్డి, తెలంగాణ రాష్ట్ర కనీస వేతనాలు మెంబర్ బాసాని చంద్రప్రకాష్, మాజీ market chairman Polapalli Srinivas Reddy, Parakala market vice chairman Marepalli Ravinder, మాజీ జెడ్పీటీసీ చర్ల చక్రపాణి, అబ్బు ప్రకాష్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ కొమ్ముల భాస్కర్, దుబాసి కృష్ణమూర్తి, మారేపల్లి రాజు, మారేపల్లి రాజేందర్, చిందం రవి, నిమ్మల రమేష్, బండారి పైడి, జిన్నా రాజేందర్, రేణుకుంట్ల సదానందన్, రవిపాల్. కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు గుర్రం రవీందర్, బగ్గి రమేష్, పోలిశెట్టి గణేష్, నిమ్మల మహేందర్, బరువు గోపి, రామిశెట్టి లక్ష్మారెడ్డి, మోహన్ వెంకటేశ్వర్లు, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర బంద్లో భాగంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించడం సాధనలో భాగంగా శాయంపేట మండలంలో కూడా బంద్ స్వచ్ఛందంగా అన్ని పార్టీల సమక్షంలో, అఖిలపక్షం సమక్షంలో బంద్ విజయవంతంగా చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఈ పార్టీ ఆ పార్టీ ఎవరిననాలో అర్థమైతే లేదు, పార్టీల విషయానికి నేను మోదలుచుకోలేదు. ఏది ఏమైనా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది విద్యలో, ఉద్యోగంలో, ఉద్యోగాలలో, స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, రూట్ లెవెల్లో ఒక కార్యాచరణ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని రోజులు అవుతుంది, ఇన్నేళ్ళు అవుతుంది, డెబ్బై సంవత్సరాలు దాటింది, అయినా బీసీల బతుకు అట్టడుగునే ఉన్నది. నువ్వు ఏ రాజకీయంగా చూస్తావా, విద్యాపరంగా చూసినా, ఉద్యోగపరంగా చూసినా, సామాజికంగా ఈ వర్గాలు కింది స్థాయిలోనే ఉన్నాయి కాబట్టి మరి సమన్యాయం కావాలి కాబట్టి వాళ్లకు అన్ని రకాలుగా బీసీల వాటా వాళ్ళకు దక్కాల్సిన అవసరం ఉన్నది. దానికి మరి రాజ్యాంగ సవరణ చేయాలనేది అది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన పని చేసింది. మరి కేంద్రంలో చట్టం రాజ్యాంగాన్ని సవరణ చేయాలి కాబట్టి అది నైన్త్ షెడ్యూల్లో సవరణ చేసి దాంట్లో పొందుపరచాలి కాబట్టి అది చేయాల్సిన అవసరం ఉన్నది. అది అంత ఈజీగా అయ్యే పని కాదు. నేను ఒకటే చెప్తున్నా, బీసీ సోదరులకు, బీసీ రాజకీయ పార్టీలలో ఉన్న వాళ్లకు వాళ్ళ లైన్ దాటేస్తారా, లేకుంటే ఇంకా ఎంఆర్పిఎస్, బీసీ, ఎస్సీ, ఎస్టీలు కూడా మద్దతు ఉన్నారు. ఇక్కడ మాల మహానాడు, ఎంఆర్పిఎస్ వాళ్ళు, ప్రజా సంఘాల వాళ్ళు, విద్యార్థి సంఘాల వాళ్ళు కూడా ఇక్కడ అందరు ఉన్నారు. ఈ విధంగా గ్రామ స్థాయిలో కూడా ఒక కార్యక్రమం తీసుకొని ఆ ఢిల్లీ వరకు ఈ సవరణ జరిగేంత వరకు మనం ఐక్యంగా ఒక సంఘటితంగా ఏర్పడి పోరాడితే తప్ప అదేదో అంత ఈజీగా తేలికగా అయ్యే పని కాదు అది.